Welcome to PVR news. ఇప్పుడే అందిన వార్తని చూద్దాం.
జై శ్రీమన్నారాయణ.
జై మన్ శ్రీమన్నారాయణ.
ప్రియ భగవద్బంధువులారా, మన మాచర్లపట్నంలో మెయిన్ రోడ్లో వేంచేసినటువంటి శ్రీ కోదండరామస్వామి వారి దేవస్థానంలో గోదా అమ్మవారి ధనుర్మాస వ్రత మహోత్సవ కార్యక్రమాలు 16/12/2024 నుండి 13/1/2025 సోమవారం వరకు కూడా ఎంతో వైభవముగా జరుగుతూ ఉన్నాయి. కావున ఈ యొక్క ధనుర్మాసంలో విశేషముగా రేపు అమ్మవారు ఊంజల సేవా కార్యక్రమం, సహస్రదీపాలంకరణ కార్యక్రమం రేపు సాయంత్రం 6 గంటలకు జరుగుతుంది. అదేవిధంగా ఆ వైకుంఠంలో ముక్కోటి దేవతలకు కూడా శ్రీమన్నారాయణ స్వామి వారు ఉత్తర ద్వారం గుండా దర్శన భాగ్యం కల్పించినటువంటి విశేష సందర్భముగా ఈ నెల 10వ తారీఖు శుక్రవారం రోజున మన కోదండరామస్వామి వారి దేవస్థానంలో తెల్లవారుజామున 5 గంటల నుండి కూడా సీతారామ లక్ష్మణ ఉత్సవ విగ్రహములు గరుడ వాహనం మీద వేయించేసి చక్కగా ఉత్తర ద్వారం గుండా భక్తులందరికీ కూడా దర్శనం కల్పిస్తారు. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఉత్తరముఖంగా వేయించేసినటువంటి స్వామివారిని దర్శించుకొని సకల కోరికలు కూడా, ముఖ్యంగా ఆయురారోగ్యాలన్నీ కూడా ఆ యొక్క కోదండరామచంద్ర స్వామి వారి అనుగ్రహం చేత అందరం కూడా చక్కటి ఆయురారోగ్యాలు, ధనకనక వస్తువాహన పుత్ర పౌత్రాదులతో వర్ధిల్లాలని అందరం కూడా ప్రార్థిస్తూ, విశేషముగా జరిగేటువంటి ఆ యొక్క వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి శ్రీ కోదండరామస్వామి గోదారంగమన్నాల అనుగ్రహానికి పాత్రలు కావలసిందిగా దేవస్థాన పాలకవర్గ కమిటీ వారి తరపున అందరికీ కూడా ఆహ్వానం తెలుపుతున్నాం. అదేవిధంగా ఆ వైకుంఠ ఏకాదశి అయిపోయినటువంటి మరుసటి రోజున అంటే 11వ తారీఖు శనివారం రోజున ధనుర్మాస వ్రతంలో విశేషముగా ఆండాళమ్మవారు గోపికలందరూ కూడా శ్రీకృష్ణ పరమాత్మని మాతో కూడుకొని క్షీరాన్న పాయసాన్ని భుజించాలి అని అందరూ కూడా కోరుకోవటం జరుగుతుంది. విశేషముగా ఆ రోజు గోదా అమ్మవారికి కూడారై అనేటువంటి పాసుర విశేషంగా జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా విశేషముగా జరుగుతున్నటువంటి ఇక ధనుర్మాసంలో ఈ లాస్ట్కి వచ్చాం కాబట్టి అన్ని పాసురాలు కూడా ఎంతో ముఖ్యమైనటువంటి పాసురాలు. ఆ రోజు సాయంత్రం 11వ తారీఖు శనివారం సాయంత్రం అమ్మవారికి 108 గంగాలతో క్షీరాన్న పాయసాన్ని నివేదన చేయటం జరుగుతుంది. మహిళలందరూ కూడా ఈ యొక్క పూజా కార్యక్రమం విశేషముగా పాల్గొని ఆ క్షీరాన్న పాయసాన్ని స్వామివారితో పాటు మనము కూడా కలిసి భుజించి శ్రీకృష్ణ స్వామి వారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావలసిందిగా మనవి చేస్తున్నాం. అనంతరము 13వ తారీఖు భోగి పండుగ సందర్భముగా చక్కగా స్వామివారిని ఉదయం 10 గంటలకల్లా ఎదుర్కోలోత్సవము, అనంతరము శ్రీ గోదా శ్రీకృష్ణుల వారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా భక్తుల సహాయ సహకారాలతో దేవస్థాన పాలకవర్గ కమిటీ వారి ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా జరుగుతుంది. కావున ధనుర్మాసంలో విశేషముగా జరుపబడుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాల్లో ప్రతిరోజు కూడా జరిగే ఉదయము సాయంత్రము కార్యక్రమాల్లో భక్తులందరూ కూడా పాల్గొని శ్రీ కోదండరామస్వామి గోదా రంగమన్నాల అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
1978వ సంవత్సరంలో ఈ నిర్మితమైనది ఈ దేవాలయం. అప్పట్లో పోలిశెట్టి వెంకటనారాయణ గారు, దారా సుబ్బారావు గారు, విడాల పాపయ్య గారు మరి కొంతమంది కలిసి కూడా దేవాలయాన్ని చందాదారులు వసూలు చేసి నిర్మించడం జరిగింది. అక్కడి నుంచి కూడా విశేషంగా అన్ని కార్యక్రమాలు జరుగుతూ శ్రీరామ ఉత్సవాలు కానీ వేరే ఉత్సవాలు కానీ అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతూ
అభివృద్ధి పదంలో
అభివృద్ధి పథంలో నడుపుతూ చేస్తున్నాం.
ఈ సంవత్సరం నూతనముగా ఎన్నికైన సందర్భంగా ఇంకా విశేషంగా.
నూతనంగా పాలక కమిటీ ఎన్నికైన సందర్భంగా ఇంకా విశేషంగా జరుగుతుంది.
ప్రధాన ఓకేనా? మాచర్లపట్నంలో ప్రధాన వీధిలో శ్రీ కోదండ రామాలయంలో 16/12/2024 నుంచి 13/1/2025 వరకు ధనుర్మాసం సందర్భంగా గోదా అమ్మవారి పూజలు ప్రత్యేకంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని ప్రతిరోజు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు కూడా ఆలయంలో కమిటీ సభ్యులు, అర్చక వారి ఆధ్వర్యంలో ప్రతిరోజు ఘనంగా పూజలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాను.
మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన doctor Keerthi Reddy, doctor Satish, doctor చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
Durga Bhavani Puja stores, RTC bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహ ప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును. Durga Bhavani Puja stores, RTC bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్. మాచర్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త. రాఘవేంద్ర పాలీక్లినిక్, మాచర్ల, మాచర్ల, మాచర్ల. మా వద్ద ఎన్నో సంవత్సరముల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్థో డాక్టర్ బి వెంకటేశ్వర్లుచే వైద్య సేవలు అందించబడును. అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి, మెడనొప్పి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, సయాటికా, డిస్క్ తిమ్మిర్లు, అరికాల మంటలు, కండరాల నొప్పులు, వెన్నుముక సమస్యలు, నరాల నొప్పులు, విరిగిన ఎముకలకు సర్జరీలు, వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును. అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి, ముక్కు, గొంతు, తల, మెడలకు శస్త్రచికిత్సలు అందించబడును. మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు. మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్, మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్, మాచర్ల.